So ఇప్పుడు చాలామంది ఈ రిలేషన్షిప్స్, ఈ లవ్ ఫెయిల్యూర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ మన కైండ్ ఆఫ్ జనరేషన్లోనే లవ్ ఫెయిల్యూర్ అయితే ఏడవడం కానీ, బ్రేకప్ అయితే సూసైడ్.
Focus on something.
ఇప్పుడు కొంచెం పిల్లలు ఈ generation kids, sorry to address that we're older generation, అందుకే నవ్వుతున్నారేమో అనుకున్నా.
Yeah, no problem. ఏ లేదు లేదు, ఏంటి?
సో న్యూయర్ జనరేషన్ ఇప్పుడున్న టీనేజ్ పిల్లలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, దేర్ అంటే they are moving on.
యా.
Move on అవ్వడం అనేది ఆ మూవ్ ఆన్ అనే పదం మనం తీసుకోవడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు బ్రేకప్ పార్టీస్ అంట అదంట ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు రిలేషన్షిప్లోనే ఉంటూ they will get attracted to other person, love lust confusion. నేనేం లస్ట్ అనట్లేదు కానీ వాళ్ళని పెళ్ళైన వాళ్ళు లేకపోతే ఆల్రెడీ లవర్స్ ఉన్న వాళ్ళు they are connecting to some other people. And again కొన్ని మూవీస్ కూడా వస్తున్నాయి, it's some time will prove it, మేము కనెక్ట్ అవుతాము అలాగా అని.
okay.
కభీ అల్విదా అప్పట్లోనే వచ్చింది, నా కెహనా, I you know that
నేను నేను కూర్చొని, నేను మా అమ్మ కూర్చొని నైట్ అది మూడున్నర గంటలేమో ఉంటుంది.
Kabhi Alvida Naa Kehna. So wife and husbands ఇద్దరు they will get attracted, Shahrukh Khan, Rani Mukherjee.
నాకైనా wife and ఇద్దరు.
So అలాంటివి ఇప్పుడు జరుగుతున్నాయి. ఆయన మహానుభావుడు డైరెక్టర్ అప్పుడే తీసాడు అనుకోండి,
అవునవును, కరణ్ జోహర్ చాలా అడ్వాన్స్డ్ కదా.
చాలా అడ్వాన్స్డ్. ఇప్పుడు అవన్నీ జరుగుతున్నాయి కదా. సో ఇవేంటి కరెక్టా, నిజంగానే కనెక్ట్ అవుతున్నారా, ఇది కనెక్ట్ అవ్వడం కరెక్టా, లేకపోతే కనెక్ట్ అయినా కూడా విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకొని ఇష్టం లేని లైఫ్లో ఇష్టం లేని హస్బెండ్తోనో ఇష్టం లేని వైఫ్తోనో ఉండాలా, లేకపోతే విడిపోయి ఎవరికి వాళ్ళు డిజాల్వ్ చేసుకుని వాళ్ళ మ్యారేజ్ వీళ్ళిద్దరు కలవాలా, ఏంటి అసలు what is this concept అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు మీరు కభీ అల్విదా నాకైనా రెఫరెన్స్ తీసుకున్నారు కాబట్టి దాంట్లో Abhishek Bachchan and Preity Zinta are genuine people.
అదే జెన్యూన్గానే ఉన్నారు
వాళ్ళిద్దరు జెన్యున్, వీళ్ళిద్దరు they get attracted to other other couple కాకుండా వాళ్ళిద్దరు కాకుండా వేరు వేరు.
టుగెదర్.
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇద్దరు జెన్యున్ ఉన్నారనుకోండి, హస్బెండ్ వైఫ్, ఏ ప్రాబ్లం ఉండదు, వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తారు, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఎండ్ చేస్తారు. అట్లాంటి వాళ్ళతోని అట్లాంటి వాళ్ళకి మన వీడియోలు కూడా అవసరం ఉండదు, వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఉండిపోతారు, వాళ్ళు మన టార్గెట్ ఆడియన్స్ కానీ కాదు.
అవును.
ఇద్దరు కల్ప్రిట్స్ ఉన్నారనుకోండి, ఇద్దరికి వేరే వేరే అఫైర్స్ ఉన్నాయి అనుకోండి, వాళ్ళు కూడా నువ్వు తప్పు చేసినావు నేను తప్పు చేసినా అని, నువ్వు చేయలేదా నేను చేయలేదా నువ్వు చేయలేదా, ఇంకా వేరే వాళ్ళు తప్పు చేస్తేనే వీళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, అమ్మయ్య వీడు కూడా చేస్తుండు నేను కూడా చేయొచ్చు అని.
కథం, గుడ్ బై టాటా.
అట్లాంటి వాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళతోనే మనకు పెద్ద అవసరం లేదు. ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటంటే ఒకరు జెన్యున్ ఉండి ఒకరు తప్పు చేస్తుంటే అది తీసుకోవడం ఆహా, అది తీసుకోవడం కష్టం అయిపోతుంది.
మీ ఆడియన్స్ అంతా సఫరర్స్ అనమాట. కరెక్ట్.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక హత్య చేసిన అనుకుందాం, నాకు శిక్ష పడుతుంది, నేను జైల్లో ఉంటాను, యావజ్జీవమో శిక్ష అనేది పడుతుంది, అయిపోతుంది, నేను తప్పు చేసిన. ఇక్కడ ఈ ప్రాబ్లంలో ఏమవుతుందంటే, ఈ ఎఫ్ఐఆర్స్ ప్రాబ్లంలో హస్బెండ్ తప్పు చేస్తే అక్కడ ఇక్కడ వైఫ్కి శిక్ష పడుతుంది, ఇక్కడ తప్పు చేసినోడు అనుభవిస్తాడు, వాడు అనుభవించకుండా ఏముండడు, ఏదో ఒక స్టేజ్లో వాడు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నోడి లైఫ్ దుర్భరమే అయిపోతుంది, ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ.
నో అఫేర్ అని కాదు కానీ నేను అంటున్న కనెక్షన్, connecting with some other people, even you you have other పర్సన్.
అంటే అన్ అందరు అవుతారు కదా కనెక్ట్. ఇప్పుడు మనము మనము మ్యారేజ్ అనే ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాం? పెళ్లి చేసుకుని ఒకరితోనే ఉండాలనే కాన్సెప్ట్లో పెట్టుకున్నాం. లేకపోతే ఎవరు ఎవరితో ఉంటారో తెలియదు అని మనము ఒక ఇన్స్టిట్యూషన్, మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్లో ఒక అగ్రిమెంట్ చేసుకుంటున్నాం, ఒకరొకరిని పెళ్లి చేసుకోవాలి. దాంట్లో కూడా రూల్స్ ఏంది? అన్న చెల్లెళ్ళు పెళ్లి చేసుకోరాదు, అన్న చెల్లెల పిల్లల్ని పెళ్లి చేసుకోరాదు అనేది మన హిందూ ధర్మంలో మనం పెట్టుకున్నాం.
కరెక్ట్.
మనం ఎవరిని పెళ్లి చేసుకోవచ్చు అంటే వీళ్ళని వీళ్ళని దూరపు చుట్టాలు ఇది అది అని పెట్టేసుకున్నాం. మనం ఒక లిస్ట్ తయారు చేసుకున్నాం, ఎందుకంటే మనుషులం కదా, కొంచెం తెలివి ఉంది కాబట్టి చేసుకున్నాం. లే ఎందుకు చేసుకున్నాం అంటే ఇది మనకు ఆంథ్రపాలజీలో ఏముంటుండే అంటే, ఒకటే కుటుంబంలో ఇప్పుడు తండ్రికి కూతురుతోనే ఎఫైర్ ఉంటుండే, అన్నకు చెల్లెలతోనే ఎఫైర్ ఉంటుండే. ఇప్పటికీ కొన్ని దేశాలల్లో కొన్ని దగ్గర ఇప్పటికీ తెలవకుండా తండ్రి కూతుర్ని రేప్ చేసిన ఇన్సిడెంట్స్, అన్న చెల్లెలు ఇంటిమేట్గా ఉండే ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
<clears throat> చాలా ఉన్నాయి. ఎస్, కరెక్ట్, ఉన్నాయి ఉన్నాయి.
దాన్ని సూడో అంటే అది యాక్సెప్టబుల్ కాదు అది, but still they are happening. కానీ మనము మన మానవ జాతి కాబట్టి మనము స్మూత్గా ఉండాలి కాబట్టి కొన్ని కాన్స్టిట్యూషన్లో ఉన్నట్టు ఫండమెంటల్ రైట్స్ ఉన్నట్టు మనం మనకు కొన్ని పెట్టుకున్నాం set of rules.
సో కొన్ని సెట్ ఆఫ్ regulations, Rules పెట్టుకున్నాం.
అట్లా ఏ మనం ఇప్పుడు రిలేషన్షిప్లో ఉండడము లేదా లవర్స్గా ఉండడము లేదా పెళ్లి చేసుకోవడం ఏదైనా నువ్వు నిజాయితీగా ఉండడం it's a basic thing. ఇంకొకరికి అట్రాక్ట్ అయినా you have to control your feelings. అంతేకాని నేను అట్రాక్ట్ అయిన ప్రతి ఒక్కరితో పోతా అంటే మనకు కుక్కకు పెద్ద తేడా ఉండదు కదా. మా ఇంటి ముందు ఒక వీధి కుక్క తిరుగుతుంటుంది, అది రోజు ఒకరితోని పండుకుంటుంది.
కరెక్ట్.
సో ఆ కుక్కకు మనిషికి తేడా ఉండాలంటే నువ్వు ఒకరితో ఉంటే నిజాయితీగా వాళ్ళతో ఉండు. రేపొద్దున ఇంకొకరు నీకు మంచిగా అనిపిస్తానే నేను వాళ్ళతోనే పోతా అంటే నువ్వు you you have different profession for that అంట.
So honesty is a basic foundation అంట.
Choose that profession అంట. There is also that profession కదా, where you can you can you can be with different people every day అనే ప్రొఫెషన్స్ ఉన్నాయి కదా. Go and you belong there అంట నేను. You belong there, so go and be there. అట్లాంటి మనుషులు అక్కడ ఉండాలి. నిజాయితీగా ఉండడం అనేది పెద్ద కాన్సెప్ట్ అది. దానికి శిక్షలు లేవు కదా. ఇప్పుడు రేప్కి, మర్డర్కి, థెఫ్ట్కి, రాబరీకి, లంచానికి ఉన్నట్టు మన ఐపీసీ సెక్షన్లో పెద్ద పెద్ద శిక్షలు లేవు కాబట్టి మనుషులు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు తప్పితే, ఒక్కవేళ తీసుకొచ్చిండ్రు అనుకోండి, నువ్వు ఇంకొక నీకు పెళ్ళయ్యి నీకు భార్య ఉండి నీకు మంచిగా నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు,
ఇప్పుడు కోర్టే యాక్సెప్ట్ చేస్తుంది కదా.
ఇక్కడ కోర్టు పెట్టిన రూల్లో నాకు ప్రాబ్లం ఏంటంటే ఇద్దరికి ఇష్టం ఉంటే వాళ్ళు కలిసి ఉండొచ్చు అన్నారు కదా. ఇద్దరికి ఇష్టం కాదు. ఇప్పుడు నాకు ఒకరంటే ఇష్టం, వాళ్ళకి నేనంటే ఇష్టం కాదు. నా భార్యకు కూడా ఇష్టం ఉండాలి నేను వాళ్ళతో ఉండడం, అప్పుడు ఉండొచ్చు నేను. నా భార్య ఇంకొకరితో ఉండడం నాకు కూడా ఇష్టం ఉండాలి, అప్పుడు అట్లా పెట్టాలి కోర్టు.
ఇంత గలీజ్ కాన్సెప్ట్ ఇదైతే మొత్తానికి.
అట్లా పెడితే ఓకే, అట్లా ఎవరు ఒప్పుకోరు కదా. కాబట్టి వీళ్ళిద్దరికి ఇష్టం వస్తుంది ఉంటారంట. వాళ్ళిద్దరికి ఇష్టం వస్తూ ఉంటుంటే నేను హట్ అవుతుంది మరి, నాకు ఇష్టం లేదు,
సో సఫరర్స్ ఎప్పుడు ఎలా తీసుకోవాలి? If a person is making you suffering ఈజీ అంతే.
వదిలేసి పడేసేయాలి. ఈ వదిలేసేయాలి, వాళ్ళని మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి. ఇంకొకరితో ఉండాలనేది లేదు, కానీ కెరీర్ మీదనో ప్రొఫెషన్ మీదనో దేని ఒక ఈ ఒక ఒక స్కిల్ మీదనో పెట్టి పిచ్చెక్కిచ్చేటట్టు ఎంజాయ్ చేసేయాలి లైఫ్.
సో మీరెప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు?
నాకేమో తెలియదు, ఎప్పుడు చేసుకుంటాను తెలియదు.
లవ్ లవ్ స్టోరీ ఏదో ఉంది సంథింగ్ అని కూడా నేను వీడియోస్లో చూసాను. అది మీకా వంశీకృష్ణ గారు?
అవును, వంశీకి వంశీ పెళ్ళైపోయింది అంతే.
Okay, done done. ఈ ఈ క్వశ్చన్ ఎవరు రేస్ చేయలేదా?
ఏది
అన్న అన్న అలానే ఉన్నాడు, తమ్ముడికి పెళ్ళి అయిపోయిందని.
అదే నేనే చేసినా కాబట్టి నేనే సంతోషంగా, నేను ఒక మూలకి ఏడుస్తూ కూర్చుంటే అందరు అడుగుతుండ్రేమో, నేనే సంతోషంగా ఇద్దరు పెళ్లి చేసినా నాకేం ప్రాబ్లం లేదు కాబట్టి మా ఇంట్లో ప్రాబ్లం లేదు, మా ఇంట్లో ప్రాబ్లం లేదు కాబట్టి మా చుట్టాలకు ప్రాబ్లం లేదు.
ఓకే. సో ఇప్పుడు మీరు లైక్ ప్రతిసారి మోటివేషనల్ స్పీకర్ అంటున్నాను కదా, ఎందుకంటే లైక్ వాళ్ళే ఎలా ఉండాలి సమాజంలో, ఎంత పాజిటివ్గా ఉండాలి అని జనాలకు నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు విన్ వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని బయటకు వెళ్ళి ఒక కొత్త లైఫ్ని లీడ్ చేయాలి, పాజిటివ్గా లీడ్ చేయాలి. సో యాజ్ ఏ మోటివేషనల్ స్పీకర్గా ఒక లైఫ్ పార్ట్నర్ మీరు చూస్ చేసుకోవాలంటే ఎలా ఎలాంటి లైఫ్ పార్ట్నర్ ఉంటే బెటర్ అని మీరు అనుకుంటారు?
నా లైఫ్ పార్ట్నర్ అంటే ఎవరికైనా లైఫ్ పార్ట్నర్ ఎట్లుండాలంటే, మనం నాలో సగం నువ్వు, నీలో సగం నేను అనుకుంటారు కదా, సగం సగం కాదు డబుల్ డబుల్ కావాలి. పెళ్ళెందుకు చేసుకుంటాం? జనరల్ పెళ్ళెందుకు చేసుకుంటారు? ఇప్పటి వరకు నా లైఫ్ ఇట్లుంది కదా, ఇంకా లైఫ్ బెటర్ అవుతుందని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు. లైఫ్ సగం అవుతుందని ఎవరు చేసుకోరు. నేను పెళ్లి చేసుకొని నా ఫ్రీడమ్ని సగం చేసుకొని, నా హ్యాపీనెస్ని సగం చేసుకొని, నాకున్న పాజిటివ్స్ అన్నీ సగం చేసుకొని తట్టుంటే పెళ్ళెందుకు?
ఆ సగం అన్న దానికి మీనింగ్ వేరు, మీరు వేరేగా అర్థం చేసుకున్నారు.
నేనేమంటా, నేనంటే డబుల్. ఇప్పుడు నే నన్ను నన్ను ఎవరైనా పెళ్లి చేసుకున్నారు అనుకోండి, నా ఆనందాన్ని డబుల్ చేయాలి వాళ్ళు. నా సంతోషాన్ని, ఆనందాన్ని, నా స్వేచ్ఛని, నా పాజిటివ్స్ అన్నీ డబుల్ చేయాలి, నా నెగటివ్స్ అన్నీ సగం చేయాలి. నేను కూడా వాళ్ళ పాజిటివ్స్ అన్నీ డబుల్ చేస్తా, నెగటివ్స్ సగం చేస్తా. అంత అండర్స్టాండింగ్ ఉంది, అంత ఇష్టంగా ఉంటే పెళ్లి చేసుకోవాలి తప్పితే, అంత చేసుకునే రెడీ ఉంటే పెళ్లి చేసుకోవాలి తప్పితే, రోజంతా నువ్వింతే, నీ బతికింతే, నువ్వేమన్నా రితిక్ రోషన్, నువ్వేమన్నా అంబానీ అనుకున్నావా, ఇంట్లోకి ఏసీ పెట్టేయలేవు, నీ ఇలాంటితో నేను బతుకుతున్నా, ఇట్లాంటి ఇట్లాంటిది ఏంది?
మీకు ఇప్పుడు కాదు, మీ గురించి మాట్లాడితే మీరు రేంజ్ రోవర్ మెయింటైన్ చేస్తున్నారు, ఏసీ అవసరం అఫ్ కోర్స్.
జనరల్గా ఏసీ అనే కాదు, ఇగో లోకంలో ఉన్న డిసాటిస్ఫాక్షన్ డిస్సాటిస్ఫాక్షన్ అంతా మొగుడు మీద చూపిస్తారు, వీనికున్న ఫ్రస్ట్రేషన్ అంతా భార్య మీద చూపిస్తారు. అట్లాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? పెళ్ళి అంటే లైఫ్ పార్ట్నర్ ఒకరే ఉంటారు. వాళ్ళు ఒక్కరన్నా వాడిని అర్థం చేసుకొని వాడు ఏదైనా చేయలేకపోతే ప్రోత్సహించి నువ్వు చేయగలవని చెప్పి నీతో నేను ఆనందంగా, అమ్మాయి కూడా అదే నెక్స్ట్ చెప్తా ఫస్ట్
వాడేంటి, అమ్మాయిని కూడా అలానే అర్థం చేసుకోవాలి కదా. ఫస్ట్ రాగానే ఫస్ట్ రాగానే వాడు అని వస్తారు, ఎందుకు అమ్మాయిని అనొచ్చు కదా.
ఫస్ట్ అంటే నేను అదే నేను నేను హ్యూమనిస్ట్ని, నేను నేను ఫెమినిస్ట్ని కాదు, నేను నేను హ్యూమని.
మేల్ డామినేషన్ అంటే ఇదే అనమాట. నా నాకెందుకో ఫెమినిజం
నాకు అబ్బాయి ఇప్పుడు అబ్బాయికి వస్తుంది చెప్తా అంటే నేను మొగ మొగ పుట్టుక పుట్టినా కదా, మగవాళ్ళతో తిరిగి, అదే మగవాళ్ళతో తిరిగి సర్కిల్ కొంచెం మగవాళ్ళు ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువ తెలుసు.
ఆ హ్యూమన్లో ఫీమేల్ కూడా వస్తుంది కదా ఫస్ట్, ఎందుకని చూసారా? మరి హ్యూమనిస్ట్ కదా, మరి మీరు మగ పుట్టుక దగ్గరకు వచ్చేస్తున్నారు.
నాతో ఆడవాళ్ళు ఎప్పుడు ఓపెన్ అప్ కాలేదు నాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా అదే చెప్తున్నా.
Okay,
భార్యను కూడా నువ్వేమన్నా ఐశ్వర్యరాయవా, నువ్వు ఇద్దా అద్దా అని ఎగతాళి చేయరాదు. వాళ్ళని వీళ్ళు కంఫర్ట్ చేయాలి, వీళ్ళని వాళ్ళు కంఫర్ట్ చేయాలి.
రెస్పెక్టింగ్ Each other.
Respect ఇచ్చుకుంటా ప్రోత్సహించుకుంటూ ఉండాలి. కానీ అన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు భార్యనే భర్తను అర్థం చేసుకోకపోతే ఇక సమాజం ఏం అర్థం చేసుకుంటుంది?
పెళ్ళి ఎప్పుడు మరి?
తెలియదు నాకు. సుబ్బరాజ్ అని యాక్టర్ ఉన్నాడు కదా, ఆ, సుబ్బరాజ్ గారు, ఆ, ఆయన చెప్పిండు, పె- నా ఆయన పెళ్ళి జరగాలి, పెళ్ళి చేసుకోరాదు అన్నాడు.
తెలుసు, సుబ్బరాజ్ గారి ఇంటర్వ్యూ చూసాను. I was very much impress. టిఎన్ఆర్ గారి ఇంటర్వ్యూలోనేనా?
ఏదైనా అన్నీ మన మంచికే జరిగేవని
ఎప్పుడు అంటే ఆ, మీరు ఇంతమందిని కలుస్తుంటారు, you didn't connect with, అంటే సోల్మేట్ అనే ఒక టాపిక్తో we will end it actually. So soulmate ఆ కనెక్షన్ ఇప్పుడు ఎవరితోనూ అవ్వలేదా? ఏ అమ్మాయితోనూ లైక్ చూడగానే, ఆ, అవన్నీ సినిమాలో జరుగుతాయి అనుకో, but still eventually you will be travelling with so many people, friends కావచ్చు, అలా you didn't get still till now? అంటే ఇంత వయసు వచ్చిన తర్వాత అనను, ఇప్పటిదాకా.
ఏమో. ఆ. ఏ లేదు లేదు అట్లేం లేదు. కానీ కనెక్ట్ అంటే ఏమో పెళ్ళికి డెస్పరేట్ అయితే లేను. I know that life after marriage will be more than life before marriage. చాలామంది ట్వంటీ ఫైవ్కి ఇప్పుడు చేసేసుకుంటారు కదా, తర్వాత సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ భార్యతో బతుకుతారు, భర్త భార్య భర్తతో బతుకుతారు. అయితే ఇంకా అంటే ఏమో నేను రెడీ లేను అనిపిస్తుంది నాకు.
You not ready for marriage, ready for taking responsibility.
అంటే నాకంటే ఎక్కువ ఇంకొకరిని ఇష్టపడే స్టేజ్లో ఇంకా లేను.
మనకంటే ఎక్కువ నిజంగానే ఆ సోల్మేట్ ఇష్టపడాలా? మనల్ని ఫస్ట్ మనం ఇష్టపడిన తర్వాత we can.
ఇష్టపడితేనే బాగుంటాం. ఏ, అట్లేం లేదు, ఈక్వల్గా ఇష్టపడాలి హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా? ఎక్కువ తక్కువ ఏం లేదు. We should.
ఇప్పుడు <clears throat> నాకు విండో సీట్ ఇష్టం అనుకోండి, తన కోసం త్యాగం చేసేంత ఇష్టం ఉండాలి నాకు.
అదే కదా, ఎదురు ఆమెను ఎక్కువ ఇష్టపడి మనల్ని తక్కువ ఇష్టపడడం అనే కదా,
అదే పిల్లలు పిల్లల్ని ఇష్టపడతారు చూడు తల్లిదండ్రులు,
అలా ఇష్టపడాలంటారు. సో సోల్మేట్ అనే కాన్సెప్ట్ ఎగ్జిస్టెన్సా ఇంకా? ఎగ్జిస్ట్.
అవుతుంది కదా. అంటే సోల్మేట్ అన్నాను కానీ when you are ready to share everything with one person, they become very close to you. Maybe because <clears throat> చిన్నప్పటి నుంచి ఎవరితో ఉండినట్టు వాళ్ళతో ఉంటాం మనం.
okay.
మన అమ్మ నాన్నతోని ఇద్దరికి షేర్ చేస్తాం మన ప్రేమని.
డెఫినెట్లీ.
అమ్మ నాన్నలు పిల్లలందరికీ షేర్ చేస్తారు. అసలు వాళ్ళకి షేర్ చేసే ప్రేమ ఇంకొకరికి షేరే కాని ప్రేమ ఓన్లీ భార్యాభర్తల మధ్య. One to one relation is only between husband and wife.
Correct.
One to many, many to one relations are there with so many people. మనకి ఎంతోమంది అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉంటారు, అమ్మ నాన్నలు ఇద్దరు ఉంటారు, ఫ్రెండ్స్ ఎంతోమంది ఉంటారు.
Friends, so many relatives.
ఎవరు కూడా Jealousy feel కారు. కానీ నేను నా భార్యను చూసినట్టే ఇంకొకరిని చూసినా అనుకోండి, నా భార్య తట్టుకోలేదు. తను నన్ను చూసినట్టే ఇంకొకరిని చూస్తుంది అనుకోండి, నేను తట్టుకోలేను. సో భార్యాభర్తల్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తే కుదరదు. So three sixty five days నీతోనే ఉంటున్నా, ఒక్కరోజు వేరే వాళ్ళతో ఉంటే ఏమవుతుందంటే నాతో కాదు.
సో ఫర్ షూర్ ఇంతవరకు crisna chaitanya reddy గారికి ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి తారసపడలేదా? లేకపోతే లవ్ ఫెయిల్యూరే ఎక్కడో
ఏ లవ్ ఫెయిల్యూర్ అయితే కాలేదు.
అవ్వలేదు?
తారసపడ్డం అంటే ఇప్పుడు టూ థింగ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను సోల్మేట్ అని ఫీల్ అయిన వాళ్ళు నన్ను కూడా సోల్మేట్ ఫీల్ కావాలి, లేదా వాళ్ళు ఫీల్ అయిన వాళ్ళు నేను కూడా ఫీల్ కావాలి. ఆ మ్యూచువల్ జరగలేదు అనుకుంటున్నాను నేను.
ఓకే. వన్ సైడ్ మీ సైడ్ అయితే వెళ్ళిందా ఒకసారైనా?
అనిపించిండొచ్చు మేబీ.
పెళ్ళైపోయిందా అమ్మాయికి?
ఆహా, అట్లా అని అంటలేను. నాకు అంటే నేను అంటే తను ఆ, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఎక్కువ ఇబ్బంది పెడుతున్నానా ఆ క్వెషన్ అడిగి?
బట్ అదే చెప్తున్నా కదా, so many things which has to work for a marriage అనిపిస్తుంది.
Okay.
Not two individuals but many more things beyond that.
Okay. So nice actually.
So maybe I'm waiting for that to happen. Like ఇద్దరే చేసుకునేది ఉంటే ఎప్పుడో చేసుకుంటుంటే పెళ్ళి.
హ్మ్. ఆబ్వియస్‌లీ.
ఈ రెండు ఫ్యామిలీలు కూడా చేసుకోవాలి కదా పెళ్ళి.
మరి ఇదేంటి? ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ ఇద్దరు కలిస్తేనే కదా! తర్వాత వాళ్ళేం మనతో ఉండరు కదా!
ఆ, అదే అంటే సో మెనీ ఫ్యాక్టర్స్ కదా, లైక్ అంటే they have to
ఫ్యామిలీ ఏం మనతో ఉండరు కదా! అది again it comes into business కదా! లైక్ ఇప్పుడు నా అరేంజ్ మ్యారేజెస్ అన్నీ I feel like it is just like business.
love can be done by two people, but marriage has to be between two families.
హ్మ్. సంతోషంలో నాగార్జున డైలాగ్ చెప్తున్నారు మీరు.
అదే ఉందా ఇది?
ప్రేమకి ఇద్దరు చాలు, పెళ్ళికి ఇరు కుటుంబాలు కావాలి అని.
పెళ్ళికి నలుగురు రెండు కుటుంబ ఆ, నిజమే కావాలి, పెళ్ళికైతే కావాలి, లేకపోతే పెళ్ళి నిలబడదు, తెగిపోతుంది.
ఓకే. స్టిల్ ఇవాళ అయితే నేను చాలా వీడియోస్ ఇవన్నీ చూసినప్పుడు మీరు అనర్గళంగా ఇలా మాట్లాడడం చూసాను గానీ, ఆహ్, మీరు ఒక కౌన్సెలింగ్ లాగా భయపడుతూ ఇదే ఫస్ట్ వీడియో అనుకుం ఫస్ట్ వీడియో అనుకుంటా.
యా యా భయపెట్టి నువ్వు.
నేను భయపెట్టానా? అయ్యో! లేదండి. But it was nice talking to you and వీడియోస్‌లో చూసిన పర్సన్ అయితే కాదస్సలు.
Yeah thank you.
It is totally different and that is also good.
అవునా, thank you,
This is also good and thank you so much for spending time with us.
thank you so much అండి, thank you so much.
Thanks అండి.
Even I enjoyed it. Thanks a lot.
Thank you.